ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం వారాహి అమ్మవారి ముద్ర గురించి చెప్పుకుందాం. ఈ వారాహి అమ్మవారి ముద్రను చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా ఈ మంత్రాన్ని జపిస్తూ ఒక్క 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని చేస్తే చాలు, అమ్మ మన కోరికను తప్పక నెరవేరుస్తుంది. రెండు చేతులను తెరిచి ఇలాగా ఎడమ చేతి చూపుడు వేలును కుడి చేతి బొటన వేలు మీద పెట్టాలి. మిగతా వేళ్ళు మూసివేయాలి. ఎడమ చేతి బొటన వేలును లోపలికి మడుచుకోవాలి. రెండు చేతులను తెరిచి ఎడమ చేతి చూపుడు వేలును కుడి చేతి బొటన వేలు మీద పెట్టాలి. మిగతా వేళ్ళు మూసివేయాలి. ఎడమ చేతి బొటన వేలును లోపలికి మడుచుకోవాలి. ఈ ముద్ర వేసి సాయంత్రం మనం అమ్మవారి ఫోటో ముందు కానీ, ప్రతిమ ముందులు కానీ, లేదా నిత్యం దీపారాధన చేసే దీపం ముందులైనా కూర్చుని వజ్రఘోషం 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 అని జపిస్తూ